హలో అండి, welcome back to my channel. ఈరోజు పాత గాజులతో మంచి ఐడియాస్ అయితే చెప్తానండి. ఒక త్రీ ఐడియాస్ అయితే చెప్తాను. సో ఇక్కడైతే గాజులు నేను పాతవి తీసుకున్నాను. పాత గాజులు అంటే స్టోన్స్ పోయినా, కొంచెం క్రాక్ వచ్చినా, లేకపోతే షైనింగ్ పోయినా ఇలాంటివి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అట్లాంటివి వేస్ట్ చేయకుండా మంచి త్రీ ఐడియాస్ అయితే చెప్తాను. ఫస్ట్ ఐడియా వచ్చేసి ఒక నాలుగు గాజులు, మీ ఇష్టం అండి, ఎన్ని తీసుకున్నా పర్వాలేదు. నేనైతే ఒక ఫోర్ తీసుకుని ముందు మీకైతే ఒక ఐడియా అయితే చెప్తున్నాను. ఫస్ట్ ఐడియా అనమాట. ఇట్లాగా ఒకదానికొకటి ఇట్లాగా ప్లాస్టర్తో అంటించేసుకోండి ఈక్వల్గా. అంటే ఒకదాన్ని ఒకటి ఇట్లాగా అంటించుకోవాలన్నమాట. కొంచెం రెండు మూడు చుట్లు చుట్టుకుంటే కొంచెం స్టిక్గా ఉంటుంది అనమాట. రెండు మూడు చుట్లు చుట్టుకుంటే ఇలాగ టేపుతో. అలాగే మిగతా గాజులు కూడా ఈక్వల్గా అయితే ఒకదాని కింద ఒకటే అట్లాగా సేమ్ ఇప్పుడు రెండు ఎలా చేస్తానో మిగతాయి కూడా మీకు ఎన్ని కావాలితే అన్ని అయితే లైన్గా ఇలాగా అమర్చుకుని ఇలాగా టేప్ అయితే చుట్టేసుకోవాలన్నమాట. మనం డైలీ యూజ్ చేసే అస్తమానం యూజ్ చేస్తాం కదండి, ఏదైనా సరే ఐటమ్ ఏదో ఒకటి డైలీ యూజ్ చేసే మాత్రం ఇందులో పెట్టుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనం ఎత్తుక్కోకుండా డైలీ స్కూల్ పిల్లలకి సంబంధించి అయినా పెద్దవాళ్ళకి సంబంధించిన డైలీ యూజ్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా మొత్తం అన్ని గాజులు ఇలాగా ఒకదాని తర్వాత ఇలాగా ప్లాస్టర్తో అంటించేసుకున్న తర్వాత పైన పైన గాజుకి అయితే ఇలాగా ఒక ఉల్లెన్ దారాన్ని తీసుకుని, మీరు ఏ తాడు తీసుకున్నా పర్వాలేదు, నేనైతే ఇలా ఉల్లెన్ దారం తీసుకుని ఇలాగ హ్యాంగర్ లాగా తగిలించుకునేలాగైతే ఇలాగా గట్టిగా ముడి వేసుకుంటున్నాను అనమాట. ఇట్లాగా ముడి వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారాన్ని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే మనం డోర్ వెనకాల కానీ లేకపోతే మనం హ్యాంగర్ ఎలా తగిలించుకున్న గోడకు కానీ ఏ విధంగా అయినా హుక్స్ అనేది ఉంటే ఇట్లాగా డోర్ వెనక కూడా ఇలాగ తగిలించుకోవచ్చు అనమాట. ఇలా తగిలించుకున్న దానికి మనం డైలీ పిల్లలకి స్కూల్కి వెళ్తాం కదా, టై బెల్ట్లు ఇట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్ అయితే పెట్టుకుంటాకి తీసుకుంటా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సెకండ్ ఐడియా వచ్చేసి మనం ఒక కర్ర పుల్ల కానీ గట్టిగా ఉన్నది, లేకపోతే ఒక ఇనుప వై ఊస కానీ ఈ విధంగా స్ట్రాంగ్గా ఉన్నది ఏదైనా తీసుకుని కర్ర అయితే పెయింటింగ్ వేసుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే ముక్క ఉంటే ఎట్లాగా తీసుకొని ఈ విధంగా అయితే గాజుల్ని అమర్చుకుని ఈ విధంగా ఆపోజిట్గా ఒకటి అటు సైడు ఒకటి ఇటు సైడు కొంచెం డౌన్ కింద అట్లాగా ఎన్ని పడితే అన్ని అయితే నేను ఇట్లాగా ప్లాస్టర్తో గట్టిగా ఒక నాలుగైదు ఎక్కువే పెట్టుకున్నా ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇట్లాగా నాలుగైదు చుట్లు చుట్టేసుకుని స్టిఫ్గా వచ్చేలాగా అయితే ఇట్లా పెట్టుకోవాలన్నమాట. మనకి ఇష్టం అండి, ఎన్ని గాజులు పెట్టుకుంటే అన్ని గాజులు పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద స్టిక్ కావాలి ఎక్కువైతే కొంచెం, అలాగే ఇనుప మొక్క కూడా కొంచెం పెద్దదై ఉండాలన్నమాట ఎక్కువ వాటికైతే. నేనైతే దీనికి ఎన్ని పడతాయో అన్ని అయితే సెట్ చేస్తున్నాను ప్రస్తుతానికైతే. మిగతా గాజులు కూడా ఇదే విధంగా ఫస్ట్ ఎలా చుట్టుకుంటున్నానో మిగతా బ్యాంగిల్స్ కూడా ఇదే విధంగా అయితే చుట్టుకోవాలి. అలాగే దీనికి పెద్ద సైజ్ అని లేదండి, పెద్ద పెద్ద అయితే పెద్ద పెట్టుకోవచ్చు, చిన్న గాజులైనా పెట్టుకోవచ్చు అనమాట. సైజుని బట్టి మనం ఏ వస్తువునైనా సరే ఆర్గనైజర్ అయితే చేసుకోవచ్చు. సో మన ఇంట్లో చిన్న పెద్ద చిన్న కానించి పెద్ద వరకు వస్తువులు ఉంటానే ఉంటాయి సైజుల ప్రకారం. సో అట్లాగనమాట. ఈ విధంగా అయితే గాజులు నాలుగైతే ఇట్లాగా చుట్టేసి పెట్టుకున్నాను అనమాట. స్టిఫ్గా ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి. అలాగే ఆ ఊస మొదటి భాగంలో చివర ఒక తాడుని పెట్టుకుంటున్నాను అనమాట. గట్టిగా పెట్టుకోవాలి, గట్టిగా పెట్టేసుకుని నాలుగైదు ముళ్ళు వేసేసుకోవాలి గట్టిగా ఊడకుండా ఉండడానికి. ఇది మన కిచెన్లో ఇలాగా ఎక్కడైనా సరే మన ఇష్టం వచ్చిన ప్లేస్లో అయితే ఇలాగా అమర్చుకుని ఈ విధంగా గ్లాసులను, టీ గ్లాసులు, మంచినీళ్ళు తాగే గ్లాసులు ఈ విధంగా సైజుల ప్రకారం ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు అనమాట. మన ఇష్టము. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మూడో ఐడియా వచ్చేసి ఇలాగా ఒక ప్లాస్టిక్ మూతను తీసుకొని, అంటే బిర్యానీ బాక్సులకు వస్తాయి కదా అట్లాంటి ఒక బా మూత అయితే తీసుకుని ఈ విధంగా పెన్సిల్తో ఇట్లాగా డ్రా చేసుకోండి, స్కెచ్తోనైనా. ఈ విధంగా కత్తిని వేడి చేసుకుని డ్రా చేసుకున్న విధంగా అయితే పైనుంచి మొత్తం అంతా లేయర్ తీసుకోకూడదు, పైన అటు ఇటు మాత్రమే ఇలాగ కట్ చేసుకోవాలన్నమాట. మూడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత డాట్స్ పెట్టుకున్నాను కదా, అవి హోల్స్ చేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. నేను ఒక ఫోర్ పెట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా హోల్స్ పెట్టుకున్న దాంట్లో ఒక తాడుని తీసుకుని ఒక తాడు అంటే మన ఇష్టం అనమాట. లైన్గా పెట్టుకుంటే లైన్గా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అట్లాగా పెట్టుకోవచ్చు అనమాట, మన చాయిస్ అది. ఈ విధంగా దారాన్ని ఎక్కించేసుకుంటున్నాను. దారం ఎక్కించేసుకున్న తర్వాత తాడైనా పర్వాలేదు, గట్టిగా ఉండే తాళ్ళు అయితే మంచిది. ఈ విధంగా తాడుని ఎక్కించేసుకున్న తర్వాత ఒక గాజుని ఎక్కించుకోవాలన్నమాట. అందులో గాజుని ఎక్కించేసుకుని ముడి వేసేసుకోవాలి. ఆ ముడి మూత అడుగు భాగానికి వెళ్ళేలాగా సెట్ చేసుకోవాలన్నమాట. చివరగా ఇట్లాగా ముడి వేసేసుకోవాలి. గాజు మధ్యలో నుంచి తీసేసి ఈ విధంగా సెట్ చేసుకుని ఇలా ముడి మూత వెనకమాల వచ్చేలాగైతే ఇట్లాగా సెట్ చేసుకోవాలి. ముడి అనేది కనిపించకుండా ఈ విధంగా అయితే మిగతా గాజులు కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా. నేనైతే ఫోర్ పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా రెడీ అయిందండి. ఇది మనము కిచెన్లో కానీ ఎక్కడైనా బెడ్రూమ్లో కానీ ఈ విధంగా మనకు కావాల్సిన వస్తువులు అయితే ఇందులో ఆర్గనైజర్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా వెనకమాల హుక్స్ తగిలించుకోవడానికి అయితే ఒక తాడునైతే ఇట్లా పెట్టుకుంటున్నానండి, తగిలించుకోవడానికి వీలుగా ఉంటుంది అనేసి గట్టిగా పెట్టుకోండి. గమ్ము పెట్టి అంటించినాక ఆ తర్వాత రెండు ప్లాస్టర్ ఈ విధంగా అయితే అంటించుకోండి, ఊడకుండా ఉంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట. ఈ విధంగా తగిలించుకోవడానికి రెడీ అయిపోయిందండి. ఇది మనకి కిచెన్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మనం డైలీ వేర్కి యూజ్ చేసుకునే పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కువగా ఏముందండి, పిల్లలకి సంబంధించినవి, స్కూల్కి వెళ్ళడానికి సంబంధించినవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే కీచైన్లు కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు, లేకపోతే హెయిర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగో చూసు చూసారు కదండి, పిల్లలకి సంబంధించినవి ఇలాగా నాప్కిన్స్ కానీ కళ్ళజోళ్ళు కానీ ఈ విధంగా బెల్ట్లు కానీ పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.